ఇద్దరు మంచి స్నేహితులు ఉన్నారు. ఒక స్నేహితుడి పేరు వచ్చేసి రాకేష్, అలాగే రెండవ వ్యక్తి శ్యామ్. అయితే ఎంత మంచి స్నేహితులు అంటే వీరు ఏదైనా చేసేటువంటి పనిలో మంచి నమ్మకస్తులు, అలాగే యథార్థవంతులు, నీతిమంతులు. అయితే వీళ్ళిద్దరూ ఒకరోజు మార్గ మధ్యంలో నడుచుకుంటూ వెళ్తున్నారు. మార్గ మధ్యలో నడుచుకుంటూ వెళుతూ అనేకమైన మంచి మాటలు మాట్లాడుకుంటున్నారు. అరే నీ అంటే నాకు ఎక్కువ ఇష్టం, నువ్వంటే నాకు ఎక్కువ ఇష్టం, మన ఇద్దరం చిరకాలం ఉండాలి, మన ఇద్దరి స్నేహం ఎల్లకాలం ఉండాలి, ఇలాగ మాట్లాడుకుంటూ సంతోషంగా వెళ్తున్నారు. సరే అని చెప్పేసి ఇంతలోప రాకేష్ ఏమన్నాడంటే, రే శ్యామ్, రేపు ఈ టైం కల్లా నువ్వు మన ఊరు దగ్గర ఉన్న చింత చెట్టు దగ్గరకు వచ్చేసేరా, ఒక పనుంది, ఆ పనిని చేయాలి అని చెప్పేసి చెప్పినప్పుడు శ్యామ్ ఏమన్నాడంటే, సరేలేరా, నీకంటే ఎక్కువనా, నీకంటే ఏది ఎక్కువ కాదు, రమ్మన్నావు, నాకు ఏ సమస్య వచ్చినా ఇబ్బంది వచ్చినా నీ మాటకు నేను కట్టుబడి ఉంటాను కాబట్టి తప్పకుండా నేను నీ దగ్గరకు వస్తాను, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఈ సమయంలో నేను ఖచ్చితంగా నువ్వు చెప్పినటువంటి చింత చెట్టు దగ్గర నేను ఉంటాను, ఇది నా మాట అని చెప్పేసి తర్వాత రోజు శ్యామ్ వచ్చేసాడు. శ్యామ్ వచ్చి చింత చెట్టు దగ్గర కూర్చొని చాలాసేపు వెయిట్ చేశాడు. గంట అయింది, రెండు గంటలైంది. మన స్నేహితుడు రాకేష్ వస్తున్నా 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 అన్నాడు. వస్తున్నా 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 అంటూనే ఉన్నాడు. అర్ధరాత్రి అయిపోయింది, చిమ్మ చీకటి, ఎవ్వరూ లేరు, కప్పలు ఏంటేంటో ఏంటేంటో శబ్దాలు, అవన్నీ అరుస్తున్నటువంటి శబ్దాలు. భయపడుతున్నాడు, వెళ్ళడానికి మార్గం లేదు, ఏ వెహికల్ లేదు, అంధకారం, పల్లెటూరు. అయితే వాడు రాకేష్ ఎంతగా ఫోన్ చేసినా, మన శ్యామ్ ఫోన్ ఎంతగా ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అక్కడే ఆ చలిలో వణుకుతూ భయపడుతూ అక్కడే పడిపోయాడు. ఉదయం అయిపోయింది, తెల్లవారుజామున అయిపోయింది. ఒకరోజు ఒక ఆ ఉదయం ఒక ముసలి వ్యక్తి నడుచుకుంటూ మార్గ మధ్యలో వెళుతూ ఎవరు పడిపోయారని చూస్తే ఆ శ్యామ్ ఫ్రెండ్, రాకేష్ యొక్క ఫ్రెండ్ అక్కడ పడిపోయాడు. అక్కడ ఉన్నంత జనమంతా తెల్లవారుజామునే అనేక మంది పనులు చేసుకునేవారు లేచారు కాబట్టి వారు మార్గ మధ్యంలో వెళుతూ అతన్ని చూసి ఏమైంది ఏమైంది ఏం జరిగింది అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఆ పిల్లవాడి యొక్క శ్వాసను పట్టుకొని చూస్తే ఊపిరి ఆడుతుంది. వెంటనే ఎద్దుల బండి మీద ఆ పిల్లవాడిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి చూపించారు. దేవుని కృప బట్టి ఆ పిల్లవాడికి ఏమీ కాలేదు. అయితే ఇంతలో ఇతని యొక్క ఫ్రెండ్ రాకేష్ వచ్చాడు, హాస్పిటల్కి వచ్చాడు, తెలుసుకొని వచ్చాడు. తన ముఖం చూపించడానికి సిగ్గుపడుతున్నాడు. ఎందుకు అంటే ఇతనికి రమ్మని చెప్పినటువంటి విషయం తెలిసి కూడా లెక్కలేనితనం చేసి ఎక్కడో ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్లోకి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఆటలాడి తింటా చేస్తున్నాడు. స్నేహితుని ఇబ్బందులోకి తెట్టిపోయాడు. అక్కడ తలదించుకొని మొహము సిగ్గుచాటు తెచ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే చూడండి, కొన్ని సందర్భాలలో నువ్వు ఎవరిని నమ్ముతున్నావు, ఏ వ్యక్తిని నీవు నమ్ముతున్నావు, నీవు నమ్మే వ్యక్తి నమ్మకస్తుడా లేదా, నీవు నమ్మిన వ్యక్తి నీ సమస్యలు నిలబడతాడా లేదా, ఎవరి మీద నీవు నమ్ముతున్నావో వారి మీద నీవు ఒక కన్ను ఉంచి పెట్టాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, కొన్నిసార్లు ఏ వ్యక్తినైతే నువ్వు సూటిగా నమ్ముతావో అదే వ్యక్తి నీకు గుణపాఠము నేర్పించి నీ కళ్ళు తెరిచేలాగా చేస్తారు.